హాయ్ అండి, ఈరోజు నేను పెసరబేళ్ళ పాయసం చేస్తున్నాను. చాలా సింపుల్గా, ఖర్చు లేకుండా త్వరగా అయిపోయేట్టుగా చాలా రుచిగా ఉంటుందండి. పెసరబేళ్ళు హాఫ్ కప్పు, హాఫ్ కప్పు సేమియా, ఈ చక్కెర హాఫ్ కప్పు ఉంటుందండి. దాంతో కొద్దిగా వెండు కొబ్బరి. స్టవ్ వెలిగించుకున్నానండి. కొద్దిగా నెయ్యి వేసుకున్నాను, వెండు కొబ్బరి. ఇప్పుడు సేమియా అందులో వేసి ఏం చేస్తాము. ఇప్పుడు సేమియా వేగిందండి. ఇప్పుడు పెసలు బాగా కడిగి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. దానికి సరిపడేమైన ఇవి ఉడికించుకోవాలా. చూడండి, ఈ మాత్రం ఉడికితే చాలు. ఇప్పుడు సేమియా వేసుకోవాలా. ఇందులోకి వాటర్ ఏం కొలిసి వేసుకునే అవసరం లేదండి, కొలతల ప్రకారం మీ అందాజుగా వేసుకోండి. ఉడికిపోయేటప్పుడు పెసరబేళ్ళు అప్పుడైనా తక్కువ వస్తే వాటర్ వేసుకోవచ్చు ఉడికేటప్పుడు. సేమియా ఉడకాలండి, ఒక మూడు నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు సేమియా చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు, మళ్ళీ మెత్తంగా అయిపోతుంది. ఇప్పుడు ముప్పావు కప్పు చక్కెర ఉంటుందండి, చక్కెర వేసేస్తున్నాను. మీకు తగినంత వేసుకోండి చక్కెర కాబట్టి. నేనైతే ముప్పావు కప్పు వేస్తున్నాను.
ఇప్పుడు పాలు వేసేసుకుందామండి. ఇది ఒక రవ్వ దగ్గరికి పడిందాక ఉడికించుకుందాము. పూర్తి అయిపోయిందాక ఉడికించుకుందామండి. అయిపోయిందండి. ఈ మాదిరిగా మెత్తంగా ఉడకాలండి. పెసరబేళ్ళ మెత్తంగా ఉడికితేనే బాగా కమ్మగా ఉంటుంది తినేదానికి, లేకపోతే నీళ్ళుకుంటాయి. ఈ విధంగా ఉడికితేనే చాలా రుచిగా ఉంటుంది. తిని చూడండి మీరు ఒకసారి చేసుకొని. అయిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయింది పెసరబేళ్ళ పాయసము. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇదే విధంగా. చాలా రుచిగా ఉంటుందండి. ఇదే విధంగా ఉండాలా. బాయ్ అండి.